Podili పట్టణం కాటూరు వారి పాలెం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మార్కాపురం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం తెలుగు యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అర్జుడు అర్జుడు గౌసా ఆ పక్కన. నారా లోకేష్ బాబు గారి నలభై ఒకటో జన్మదినాన్ని పురస్కరించుకొని మన స్వర్గీయ కాటూరు నారాయణ స్వామి గారి స్వగృహమైనటువంటి ఈ కాటూరు వారి పాలెంలో మేము ఈరోజు ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుతా ఉన్నాం. అలాగే ఈ దేశ ప్రజల ఆశీస్సులు ఆయన మీద ఉండాలని రక్తదాన శిబిరాన్ని కూడా, మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు సుమారు మూడు వందల పైచిలకు బ్లడ్ డొనేషన్ చేస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా యువత చాలా ఉర్రూతలుగుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో రక్తదానం చేయాలి, చేస్తాము. లోకేష్ అన్న ఇటువంటి బర్త్డేలు వంద జరుపుకోవాలి. ఆయన వంద జరుపుకోవాలంటే మేమందరం కూడా రక్తదానంలో పాల్గొని అందరికీ మంచి జరిగేలా, ఆ భగవంతుడు ఆశీర్వదించేలా కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈరోజు మా కాటూరుపాలెం గ్రామ పెద్దలు పెదబాబు గారు, చిన్నబాబు గారు మరియు నారాయణరావు గారు వీళ్ళందరి సహకారంతో, అలాగే గ్రామస్తులు, ముఖ్యంగా తెలుగు యువత నాయకులు అందరి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతంగా మొదలుపెట్టాం. సాయంత్రం వరకు ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. సుమారు వెయ్యి మంది పైచిలకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా యువ నాయకులు ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా మా మార్కాపురం తెలుగుదేశం పార్టీ.